నమస్కారం అండి అందరికీ. ఇప్పుడు వచ్చేసి ప్రధాన పత్రికలైన ఈనాడు, సాక్షి, ఏబిఎన్, ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లు హెడ్లైన్స్ ఒకసారి చూద్దాం.
జనం చెవుల్లో జగన్ పువ్వులు. వంద కోట్లున్న అభ్యర్థులు పేదవారా? దాడులకు పాల్పడిన వారు సౌమ్యులా? సీఎం నోరు తెరిస్తే అన్నీ అబద్ధాలే. అభ్యర్థుల పరిచయం పేరుతో పరిహాసం. ముక్కున వేలేసుకుంటున్న ప్రజలు. వాలంటీర్ల ద్వారా నగదు పంపిణీ చేయొద్దు. ప్రభుత్వ ఉద్యోగులతో ఇప్పించండి. మొబైల్స్, టాబ్లెట్స్ డిపాజిట్ చేసుకోండి. కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశం. పీవీకి భారతరత్న ప్రదానం. చరణ్ సింగ్, స్వామినాథన్, కర్పూరి ఠాకూర్లకు కూడా. నరసింహారావు తర్పణ స్వీకరించిన తనయుడు ప్రభాకర్రావు. వైకాపా ఫ్యాన్కి సౌండ్ ఎక్కువ గాలి తక్కువ. ఆ పార్టీ నాయకులు ఓట్లు అడగడానికి వస్తే మా కోసం ఏం చేశారని నిలదీయండి. కూటమి అభ్యర్థులను గెలిపించండి. వారాహి విజయభేరి సభలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్. అవినాష్ చేతిలో జగన్ గుట్టు. అందుకే ఆయనంటే సీఎంకు భయం. రాష్ట్రాన్ని కాపాడటం ఎన్డీయేతోనే సాధ్యం. మా మా వెనక నడి స్వర్ణయుగం, లేదంటే రాతియుగం. నాది ఎస్వీయూ, జగన్ది రహస్య విద్యాలయం. మీ ఓటుతోనే మీ రాత మార్పు. కళ్ళెదుట కనిపిస్తున్న అభివృద్ధిని ఇంటింటా వివరించండి. పత్తికొండ నియోజకవర్గం తుగ్గలిలో ప్రజలతో ముఖాముఖిలో సీఎం వైఎస్ జగన్. పింఛన్ల పంపిణీకి వాలంటీర్లు దూరం. టీడీపీ అనుబంధ సంస్థ ఫిర్యాదు ఫలితం. అన్ని సంక్షేమ పథకాలు వాలంటీర్లు దూరం పెట్టండి. వాటి అమలుకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోండి. వాలంటీర్లకు ప్రభుత్వం ఇచ్చిన ఫోన్లు మరియు ఇతర పరికరాలను స్వాధీనం చేసుకోండి. అవ్వాతాతలపై బాగు పగ. సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ సంస్థ ముసుగులో చంద్రబాబు కుట్ర. నిజానికి ఇది ఆయన జేబు సంస్థ. దీనికి బాబు నమ్మిన బంటు. రాష్ట్ర ప్రధాన ఎన్నికల మాజీ అధికారి నిమ్మగడ్డ నేతృత్వం. వాలంటీర్లపై ఈసీ నిర్ణయం దురదృష్టకరం. ఎన్నికల కమిషన్ తన నిర్ణయాన్ని పునఃసమీక్షించుకోవాలి. డీఎస్సీ పరీక్షలు వాయిదా. ఏపీ టెట్ ఫలితాలు వెల్లడి కూడా. ఎన్నికల ప్రక్రియ ముగిసే వరకు ఆపాలని ఈసీ ఆదేశాలు. టీడీపీలో కోట్లకు సీట్లు. అభ్యర్థుల ఎంపికలో డబ్బుకే ప్రాధాన్యం ఇచ్చినట్టు తేటతెల్లం. పార్టీ నేతలను కాదని బయట వ్యక్తులకు సీట్లు ఇవ్వడానికి ఇదే కారణం. అనంతపురం అర్బన్ సీటు ముప్పై కోట్లకు అమ్ముకున్న టీడీపీ నేతలు. జనసేనను చిదిమేసిన చంద్రబాబు. పొత్తు పేరుతో జనసేన ఉనికి ఎసరు పెట్టిన తొలి సంతకం మెగా డీఎస్సీపైనే. గాడి తప్పిన పాలనను దారిలో పెడతా. ఒక డ్రైవర్లా మిమ్మల్ని గమ్యం చేరుస్తా. జగన్ బెండు తీసే ట్రెండ్ వచ్చింది. ఆయన పులివెందులలో నమ్మడం లేదు. లోకేష్కు జెడ్ కేటగిరీ. నేటి నుంచి సీఆర్పీఎఫ్ కమాండోలతో రక్షణ. ఆయుధాలతో రానున్న ముప్పై మూడు మంది సిబ్బంది. కేంద్ర ప్రభుత్వం నుంచి సమాచారం. వాలంటీర్లకు ఈసీ చెక్. వారితో పింఛన్ల పంపిణీ వద్దు. ఎన్నికల విధుల నుంచి దూరం పెట్టండి. ఏ పథకాలు పంపిణీ చేయించొద్దు. ప్రభుత్వ ఉద్యోగులతో అమలు చేయించండి. విపక్షంపై విషం చిమ్మండి. టీడీపీ ఫిర్యాదు వల్లే పింఛన్ల పంపిణీ దూరం చేశారని చెప్పండి. వాలంటీర్లకు వైసీపీ ఆదేశాలు. ఇంటింటికి వెళ్లి చెప్పాలని హుకుం. కడప బరిలో షర్మిల. ఎంపీ స్థానానికి పోటీ. అసెంబ్లీ, పార్లమెంట్ జాబితా విడుదల. డీఎస్సీ పరీక్ష వాయిదా. టెట్ ఫలితాలు కూడా కొత్త ప్రభుత్వంలోనే. కోడ్ ముగిసే వరకు వాయిదా వేయాల్సిందే ఆదేశించిన కేంద్ర ఎన్నికల కమిషన్. ఇరవై కోట్లు దోచుకున్న జగన్ పేదోడా? సిద్ధం సభకు ఆరు వందల కోట్లు ఖర్చు చేసి చేసిన వాళ్ళు పేదోళ్ళ? అరవై నియోజకవర్గాలపై పడి దోచుకున్న మిథున్ రెడ్డి పేదోడా?